ఆగ్నేయం మెట్లు మరియు బాత్రూమ్ వాయువు మానిచ్చి వాయువు పెంచుకోవడం వల్ల ఇప్పుడు ఇంతకు ముందు చెప్పిన అనాహుతాలన్నీ జరిగినాయి. చూడండి, పశ్చిమ దక్షిణ దిగ్బూడాలకి ఒక చిన్న చిట్కాతో ఈ రెండు దోషాలు పోతాయి. అంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ దోషాలు పోతాయి, ఇంక ట్వంటీ పర్సెంట్ దోషాలు ఉంటాయి. ఈ దక్షిణ దిగ్మూడము, పశ్చిమ దిగ్మూడము. దీనికి ఏమప్ప ఆల్టరేషన్ అంటే, ఈ ఇంటి ఆగ్నేయాన్ని ఆనుకొని ఇలా గోడ వచ్చింది కదా, ఈ గోడకు సమానంగా ఇక్కడ ఒక మూడు అడుగుల ఎత్తు గోడ కట్టేది. ఇక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఒక గేటు పెట్టుకునేది. ఈ ఆగ్నేయం పెరిగిన దానికి సమానంగా ఈశాన్యము ఎప్పుడైతే గోడ వచ్చి పెరిగిందో, ఈ దిక్కు ఎలా లేకుండా పోయిందో ఈ దిక్కు లేకుండా పోయి ఇది రెక్టాంగిల్ గృహం అయింది. దీనిలోకి ఇక్కడ గేటు పెట్టడం ద్వారా హెచ్చుదొడ్డిగా దీన్ని వాడినట్లు అవుతుంది. సరే, పశ్చిమ దిగ్మూడం ఇలా ఉంది కదా, ఇక్కడ వాయువు కానుకొని గోడ వచ్చింది. దీనికి ఈ చిన్న గేటు పెట్టిస్తున్నాం కదా, దాని ద్వారా ఇక్కడ కూడా గోడ వచ్చినట్లు అయింది. ఈ బిట్టు కూడా స్క్వేర్ అయిపోయింది.